Hello viewers, welcome back to Sowmithri Telugu stories channel. మరో దెయ్యం కథ 11వ భాగం. జరిగిన కథ. భూతరాజు నుంచి తప్పించుకున్న మన రైటర్ శివప్రసాద్కి గుర్రబండి వాడైన రెహమాన్ చెప్పేది వింటుంటే తల తిరిగిపోతోంది. ఇక మీదట ఏమైందో చూద్దామా? రెహమాన్ ఖాళీ సీసాను బండి తడికకు కట్టి ఉన్న చిన్న సంచిలో పెట్టాడు. అమ్మయ్యా, సీసా ఇక్కడుందన్నమాట. ఛ, ప్రతిదానికి భయపడే పిరికివాణ్ణైపోయాను. రెహమాన్, నీ వయసెంత? 36. నేను మరోసారి అదిరిపడ్డాను. నీ వయస్సు 36 అయితే నువ్వు 40 సంవత్సరాల క్రితం భూతరాజును ఎలా చంపావు? అదే మీ సందేహం. యోగి గురించి చెప్పాను కదా, అతడే 20 రోజులు ఏవేవో మూలికలు తినిపించాడు. మరో 50 ఏళ్ల దాకా నీ వయసు ఆగిపోతుందని చెప్పాడు. మరో 10 ఏళ్లు నేను బతుకుతాను, భూతరాజు మీద కసి తీర్చుకుంటాను కసిగా అన్నాడు రెహమాన్. దెయ్యం మీద మనిషి కసి తీర్చుకోవడం ఏమిటి? వీడికి పిచ్చేమో, వీడు కూడా కట్టుకథలే చెప్తున్నాడు. అయితే రెహమాన్ నన్ను దారి తప్పించి ఏం చెయ్యాలనుకున్నాడు? ఆ దారిలో ఒక పొలంలో పెద్ద నుయ్యి ఉంది. దాంట్లోకి తోసి చంపాలని అతని ప్రయత్నం. అలా చేసిన తర్వాత వాడి ఆత్మకు విముక్తి లభిస్తుంది. అది వాడికి కలగకుండా చేస్తున్నాను. అందుకే నేను మీలాంటి వాళ్లను రక్షించి తీసుకెళ్తూ ఉంటాను. అసలు నీకు భూతరాజు మీద అంత కోపం ఎందుకు? వాడు నా చెల్లెల్ని మోసం చేశాడు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి నా చెల్లెలు గర్భవతి అయ్యింది. వాడు పెళ్లి చేసుకోనని ఖచ్చితంగా చెప్పేశాడు. నా చెల్లెలు ఊళ్ళో మంచినీళ్ల బావిలో పడి చచ్చిపోయింది. చనిపోతూ తన చావుకి కారణం రాసింది. భూతరాజు తన్ను మోసం చేశాడని, వాడి మీద ప్రతీకారం తీర్చుకొని తన ఆత్మకు శాంతి కలిగించమని కోరింది. చెప్తూ చెప్తూ ఆగి ఏదో వింటున్నట్టు చెవులు రిక్కించాడు. వీడు కూడా ఏదో ఏడుపు వినిపిస్తుందని చెప్తాడు కాబోలు. చెప్పు, ఆగిపోయావేం? అప్పటినుంచి నేను పగబట్టాను. భైరవమూర్తి దగ్గర అతని కుడిభుజంగా ఉండే భూతరాజును చంపడం సామాన్యమైన విషయం కాదు. నా చెల్లెలు చనిపోవడానికి కారణం నాకు తెలియనట్టే నటించాను. భూతరాజుతో స్నేహం చేశాను. నమ్మించి మోసం చేశాను. ఏదో ఒక పని మీద స్టేషన్కు వెళ్దాం రమ్మన్నాను. వాడు నమ్మి నాతో వచ్చాడు. చాలా పొద్దుపోయేదాకా స్టేషన్లోనే ఉన్నాం. ప్యాసింజర్కు నా స్నేహితుడొకడు వస్తాడని చెప్పాను. వచ్చాడా అన్నాను యాంత్రికంగా. ఎలా వస్తాడు? ఏ, అసలు వచ్చేవాళ్లంటూ ఎవరూ లేరు. అతన్ని పొద్దుపోయేంత వరకు స్టేషన్లో ఉంచాలని నా ప్లాన్. ప్యాసింజర్ వెళ్ళిపోయాక ఇద్దరం దుమ్మలగూడెం బయలుదేరాం. మీది దుమ్మలగూడెమా? అవును, ముక్తసరిగా అనేసి చెప్పసాగాడు.
వాడు ఆ భూతరాజుగాడు నిన్ను రోడ్డు వదిలి దగ్గర బాటలో వెళ్దామంటూ ఆ కాలిబాటకు రమ్మని ఎందుకు బలవంతం చేశాడనుకున్నావు? ఆ దారి అడ్డదారని చెప్పాడు. దుమ్మలగూడెం త్వరగా వెళ్ళొచ్చన్నాడు. ఆ దారి దుమ్మలగూడెం పోదు. ఆ రాత్రి, అదే నేను అతన్ని చంపదలుచుకున్న రాత్రి అతడితో అలాగే చెప్పాను. అతను నమ్మాడు. ఆ దారిన వెళ్తే 1 కిలోమీటర్ తర్వాత ఒక పాడుబడ్డ దేవాలయం, దానికి ముందు పూడిక తీయని బావి ఉన్నాయని నాకు తెలుసు. ఆ దారిన మానవ మాత్రుడు ప్రయాణం చెయ్యడు రాత్రిపూట. బావి దగ్గరకు రాగానే నాకు దాహం వేస్తుందని, ఎలాగైనా నీళ్లు చేదడానికి అవకాశం ఉంటుందేమో చూద్దామని తీసుకెళ్లాను. ఇద్దరం తొంగి చూస్తున్నాం. నేను ఒక్కసారిగా అతన్ని ముందుకు తోశాను. అనుమానం లేనందువల్ల ఒక్కసారిగా తోయడం వల్ల అతడు ఆ బావిలో పడిపోయాడు. అతడు నాకంటే బలవంతుడు. రెండో కంటికి తెలియకుండా వాణ్ణి చంపడం అసాధ్యమని నాకు తెలుసు. వాడు దెయ్యమయ్యాడు, అశాంతిగా తిరుగుతున్నాడు. రోజూ స్టేషన్కు మానవాకారంలో వస్తాడు. నీలాంటి వాణ్ణి దొరకబుచ్చుకొని కబుర్లు చెప్పి అడ్డతోవన తీసుకెళ్లి బావిలో తోసేస్తాడు. అలా చేయడం వల్ల అతనికి లాభం? పెదవులు నాలికతో తడుపుకుని అడిగాను. దెయ్యానికి లాభం ఏమిటి బాబు? దెయ్యపు చేష్ట. తను పడిన ఆ బావిలో ఎవరినైనా తోసేసిన కొద్ది రోజులు వాడు చాలా సంతృప్తిగా ఉత్సాహంగా ఉంటాడు. అందుకే వాడికి ఆ అవకాశం రాకుండా నేను అడ్డుపడి వాడి వలలో పడిన వాళ్ళని రక్షిస్తుంటాను అంటూ నిట్టూర్పు విడిచాడు రెహమాన్. నా బుర్ర మొద్దుబారిపోయింది. నవలకు హత్యా సంబంధమైన రహస్య వివరాలను సేకరించడానికి బయలుదేరిన నేను దెయ్యాల మధ్య ఇరుక్కున్నానా? ఒకవైపు భయంతో నా నవనాడులు బిగుసుకుపోతున్నాయి. అయినా వాడి బారి నుండి బయటపడ్డాననే సంతోషం మరోవైపు. ఇంకా నయమే, బావిలో తోసేస్తున్నాడు తల పగలగొట్టి మెదడు తినకుండా. ఆ దృశ్యం ఊహించుకొని వణికిపోయాను. ఛా, అదేంటి సార్, మా వాళ్ళలా చెయ్యరే. నేను తుళ్ళిపడ్డాను. వీడు మా వాళ్ళంటున్నాడేమిటి? అవి నాకు కనిపిస్తాయి, నాతో మాట్లాడతాయి. వాటితో నాకున్న అనుబంధంతోనే మా వాళ్ళు అన్నాను సార్. వీడు నా మనసును తెరిచిన పుస్తకాన్ని చదివినంత తేలిగ్గా చదివేస్తున్నాడు. నా ఊహల్ని భయాల్ని ఇట్టే పసిగడుతున్నాడు. వీడికి నిజంగానే అతీత శక్తులు ఉన్నట్టున్నాయి, సందేహం లేదు. వీడు సామాన్యుడు కాదు. అవును, దెయ్యాలకు మనుషులు భయపడాలి కానీ మనుషులకు దెయ్యాలు భయపడడం ఏమిటి? నాన్ సెన్స్. వీడు కోతలకొస్తున్నాడు. అవును కదా? వింటున్న మీకు కూడా అదే డౌట్ వచ్చిందా? చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. మీరు మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో దెయ్యం కథ 11వ భాగం సమాప్తం.